Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, ఓకేనా? ఓకే. సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా? నేను personal reading charges, personal reading timing, ఓకేనా, మెన్షన్ చేయడం జరిగింది. సో ఇంకోటి వచ్చేసి నేను రీడింగ్ టైమింగ్ కూడా నేను మెన్షన్ చేశాను. So reading charges, reading timings, so ఓకేనా, పర్సనల్ రీడింగ్ టైమింగ్స్ అన్నీ నేను మెన్షన్ చేశాను, డిస్క్రిప్షన్లో అప్డేట్ చేశాను, ఒక్కసారి చూసుకోండి, సరేనా? ఓకే. ఇంకా ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు 100% reunion manifestation techniques work out అవుతాయి, ఓకేనా? సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్. చాలామందికి బ్లాక్ మ్యాజిక్ జరిగిందా లేదా తెలీదు, ఓకేనా? అది. సో ఇంకా విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణాలు, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ గ్రోత్ లేకపోవడము, ఇంకా భూ తగాదాలు, ఆస్తి వివాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, ఓకేనా? సో వీటికి సంబంధించి మీకు ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. ఖచ్చితంగా మీరు జీవితంలో ముందుకు వెళ్తారు, సరేనా? ఓకే. సరే, మనం ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేసే ముందు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ మీ ఎనర్జీ మీరు చెక్ చేసుకోండి, మీ ఇంట్యూషన్ పవర్ మీరు చెక్ చేసుకోండి, మీ సబ్ కాన్షియస్ మైండ్, మీ సబ్ కాన్షియస్ ప్యాటర్న్స్ని మీరు చేంజ్ చేసుకోండి, ఓకేనా? ఎప్పుడు నెగిటివిటీలో ఉండొద్దు, పాజిటివిటీలో ఉండండి. మీ సబ్ కాన్షియస్ మైండ్, మీ సబ్ కాన్షియస్ మైండ్ సెట్, మీ సబ్ కాన్షియస్ ప్యాటర్న్స్ అన్నీ చేంజ్ చేసుకోండి, ఓకేనా? మన బాడీలో ఒక పాజిటివ్ ఎనర్జీ ఫ్లో అయ్యేలాగా చేసుకోవాలి, ఓకేనా? సో అప్పుడే మనకు ఒక మన లైఫ్కి ఒక పాజిటివిటీ వస్తుంది, మనీ ఫ్లో పెరుగుతుంది, మన మైండ్ సెట్ చేంజ్ అవుతుంటుంది, పాజిటివ్ థింకింగ్ అనేది ఎన్హాన్స్ అవుతూ ఉంటుంది. మన బాడీలో మెయిన్గా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఫ్లో చేసుకోవాలి ఎప్పుడు కూడా, ఓకేనా? సో అది చాలా ఇంపార్టెంట్ అన్నమాట అది. సరే, మనం ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth imagine చేసుకోండి. మీ పార్ట్నర్ పేరు తలుచుకోండి ఒక 3 సార్లు. మీ పార్ట్నర్ నేమ్ ఇమాజిన్ చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. యూనివర్స్కి thanks చెప్పుకోండి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి.
Hanged man, okay. Nine of swords, oh my god, రెండు కూడా స్టక్ ఎనర్జీ కార్డ్సే వచ్చాయి. King of wands, okay. Ace of wands, very good. Five of swords, ace of swords, okay. So ఈ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను, సరేనా? సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా మీ పర్సన్కి మీకు అయితే డెఫినెట్గా ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. హ్యాంగ్డ్ మ్యాన్. సో వీళ్ళు ఏంటంటే ఫ్యూచర్ ప్లాన్స్ అయితే చేస్తున్నారు, బట్ స్టక్ అయిపోయారు. ఇక్కడ నేను ఓవరాల్ ఎనర్జీస్ చెప్తున్నాను, సరేనా? సో ఇక్కడ ఏంటంటే మీకు మీ పర్సన్ మధ్య ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. అంటే మీ పర్సన్ మీకు ఏంటంటే మీ పర్సన్ మీకు చీట్ చేశారు, చీటింగ్ ఎనర్జీస్, అబద్ధాలు చెప్పడము, మీకు చెప్పకుండా ఏదో లాంగ్ డిస్టెన్స్ వెళ్ళడము, ఎట్లాంటి క్లారిటీ కన్ఫర్మేషన్ లేకుండా అబద్ధాలు చెప్పడము, లాంగ్ డిస్టెన్స్ వెళ్ళడము, ఇలాంటి ఎనర్జీస్ కనబడుతున్నాయి. మీ ఇంట్యూషన్ ద్వారా మీ పర్సన్ మీకు అబద్ధాలు చెప్తున్నారా, అబద్ధాలు చెప్తున్నా నిజం చెప్తున్నారా అనేది మీ ఇంట్యూషన్ ద్వారా మీరు బయటికి రాగలిగారు. మీ ఇంట్యూషన్ చెప్తూ వచ్చింది, ఓకేనా? సో ఎవరు చెప్పారు? మీ యాన్సిస్టర్స్ మీకు హెల్ప్ చేయడానికి మీకు గైడ్ చేస్తున్నారు ఇక్కడ. So something is going on, be aware of other person అని మీ యాన్సిస్టర్స్ మీకు హెల్ప్ చేయడానికి మీకు ఒక గైడెన్స్ చేస్తున్నారు. సో వాళ్ళ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండు, వాళ్ళు మీకు కరెక్ట్ కాదు, చీట్ చేస్తున్నారు, అబద్ధం చెప్తున్నారు అంటే మీ ఎనర్జీ అంటే మీ ఇంట్యూషన్ ద్వారా, మీ ఇంట్యూషన్ పవర్ ద్వారా, మీ ఇంట్యూషన్ ద్వారా మీకు గైడ్ చేస్తూనే ఉంది. పాస్ట్లో, గతంలో మీ పర్సన్ విషయంలో వాళ్ళు మిమ్మల్ని చీట్ చేస్తున్నారు అనేది మీ ఇంట్యూషన్ ద్వారా మీకు గైడ్ చేస్తూనే ఉంది పాస్ట్లో. ఇమ్మీడియట్గా మీరు అంటే వ్యూవర్స్, చూసే వ్యూవర్స్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు. సో చూసే వ్యూవర్స్ మేల్ అయితే మీ పర్సన్ ఫీమేల్ అని అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి మీ పార్ట్నర్, సరేనా? అంటే మీరు అంటే వ్యూవర్స్ మీ యాన్సిస్టర్స్కి మీరు ఖచ్చితంగా గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, ఎందుకంటే వాళ్ళు గైడ్ చేస్తున్నారు కదా. సో లిటరల్లీ వాళ్ళ బ్లెస్సింగ్స్ అడగండి. వాళ్ళు మీకు చేస్తున్నటువంటి ఏదైతే ఈ గైడెన్స్ కావచ్చు, హెల్ప్ కావచ్చు, సహాయానికి గ్రాటిట్యూడ్ చెప్పండి. వాళ్ళ విషయంలో మీరు తెలిసో తెలియక చేస్తున్న తప్పులకి క్షమాపణ చెప్పుకోండి, ఓకేనా? అదే అంటే మీరు ఇప్పుడిప్పుడే హీలింగ్ ఎనర్జీలోకి వస్తున్నారు. మీరు మీరు యాక్షన్ తీసుకోబోతున్నారు, నేను ఇలా ఉండకూడదు, ఇలా నా మైండ్ సెట్, నా పాజిటివిటీ, నేను పాజిటివిటీగా ఉండాలి, యాక్షన్ మోడ్లకి రాబోతున్నారు. బట్ మీ పర్సన్ మీద మీకు తిరిగి కోల్పోయిన నమ్మకం మాత్రం మీకు రావటం లేదు. ఓకే, సో నమ్మలేకపోతున్నారు. సో మీ ఇద్దరి మధ్య పాస్ట్లో చాలా గొడవలు అయినాయి. ఒకరికంటే ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ మీ ఇద్దరి మధ్య రిలేషన్, మీ ఇద్దరు రిలేషన్ మధ్య ఉంది. మీకు ఎనర్జీస్ అంటే మీకు ఏంటంటే సారీ, మీకు ఎర్లీ మార్నింగ్ 4 to 5 మధ్య ఆల్ ఆఫ్ సడన్ మెలకువ రావడము, మధ్యలో నిద్రలో ఉండి కూడా ఆల్ ఆఫ్ సడన్ మెలకువ రావడము, మీ పర్సన్ గురించి కలలు రావడము, ఇట్లాంటివి జరుగుతూ ఉండొచ్చు రీసెంట్గా మీకు. సో మీరు ఎక్కువగా అంటే మనకు మీరు ఎక్కువగా ఎవరి గురించి ఆలోచిస్తుంటారో వాళ్ళ డ్రీమ్స్లోకి వస్తుంటారు కదా. సో అట్లాంటి ఎనర్జీ అయితే ఇక్కడ డెఫినెట్గా కనబడుతుంది. అంటే ఎందుకంటే వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు మీరు, మీకు తెలియకుండానే మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు తన గురించి, స్టక్ అయిపోయారు, స్టక్ అయిపోయి ఉన్నారు మీరు. ఓకేనా? మీరు ఇప్పుడు ఒక మంచి సెలబ్రేషన్ మోడ్లో ఉన్నా కూడా ఈ మోడ్లోకి రావడానికి మీరు ఎంతో స్ట్రగుల్స్ చేస్తూ ఇప్పుడిప్పుడే హీల్ అవుతూ మీ ఎనర్జీలోకి మీరు వచ్చారు. ఓకేనా? మిమ్మల్ని మీకు స్వేచ్ఛగా అంటే ఫ్యామిలీతోటో ఫ్రెండ్స్ తోటో ఎంజాయ్ మోడ్ అయితే కనబడుతుంది. అంటే ఇక్కడ మీ ఇంట్యూషన్ మీకు చెప్తా ఉంది, పాస్ట్లో కానీ ఇప్పుడు కానీ మీ ఇంట్యూషన్ మీకు చెప్తా ఉంది, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం ఈ రిలేషన్షిప్ నుంచి బయటకు వచ్చినా కూడా ఈ ఆలోచన నుంచి బయటకు రాలేకపోతున్నారు అన్నమాట. ఈ పర్సన్ ఒకవేళ యాక్షన్ తీసుకొని వచ్చినా ఈ పర్సన్ని ట్రస్ట్ చేయలేకపోతున్నారు. ఓకేనా? అంటే నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ మీకు ఏంటంటే ఇక్కడ అంటారు కదా, నమ్మించి మోసం చేయడం, నమ్మించి గొంతు కోసారు అనేది కనబడుతుంది, చీట్ చేశారు అనేది కనబడుతుంది. మీ ఇంట్యూషన్ మీకు చెప్తా ఉంది పాస్ట్ నుంచి, బట్ మీ ఇంట్యూషన్ని మీరు వినలేదు పాస్ట్లో. ఓకేనా? సో మీ పెద్దవాళ్ళు అంటే ఇప్పుడు మీ పూర్వీకులు, యాన్సిస్టర్స్, సో మీ గ్రాండ్ మదర్ అంటే మీ గ్రాండ్ ఫాదర్ వీళ్ళు ఉంటారు కదా, యాన్సిస్టర్స్ కూడా అదే చేస్తూ ఉన్నారు. మీ ఇంట్యూషన్ ద్వారా మీ యాన్సిస్టర్స్ మీకు గైడ్ చేస్తూనే ఉన్నారు. డివైన్ టైమింగ్లో ఒక పర్ఫెక్ట్ టైమింగ్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మేబీ ఈ పర్సన్ మీకు హస్బెండ్ ఆర్ వైఫ్ కావచ్చు, లేదా సమ్ అదర్ పర్సన్తో ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండొచ్చు. ఓకేనా? అంటే ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అంటే ఈగో ఇష్యూస్ ఎక్కువ అన్నమాట. చాలా చాలా ఈగోయిస్టిక్ పర్సన్ వీళ్ళు. అంటే మీరంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది. ఇక్కడ థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకొని మీ లైఫ్లోకి రావాలని వాళ్ళు ఉంది. బట్ వీళ్ళు చాలా చాలా స్టబాన్ పర్సన్, ఈగోయిస్టిక్ పర్సన్.
రావాలి, మీతో సెలబ్రేట్ చేసుకోవాలి, మీతో ట్రావెల్ చేయాలని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. ఇక్కడ రాశులు వచ్చేసి ధనుసు రాశి, సింహరాశి, వృషభ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఇక్కడ ఎక్కువ ఇంకా ధనుసు రాశి వాళ్ళు ఉన్నారు. సో మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు మీ పర్సన్, ఎందుకంటే మీరు పట్టించుకోవట్లేదు కదా. ఇది కొంతమంది విషయంలో ఎలా ఉందంటే మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. మీరు అసలు వాళ్ళ విషయంలో మీ ఎనర్జీ కానీ, మీ కేరింగ్ కానీ, మీ ఆలోచనలు కానీ ఏమీ లేవు, మీరు పట్టించుకోవట్లేదు కదా, కేర్ తీసుకోవట్లేదు. ఓకేనా? సో మీరు తనని మీ ఎనర్జీస్ ఇవ్వట్లేదు తనకి. తప్పు చేసింది తను, తను మీ లైఫ్లోకి రావాలి, సారీ చెప్పాలి అని అనుకుంటున్నారు, మీరు అనుకుంటున్నారు. మీకు ప్రేమ ఉంది, మీరు వెయిటింగ్ మోడ్లోనే ఉన్నారు. మీ పర్సన్ చీటింగ్ ఎనర్జీస్ మాత్రం మర్చిపోలేకపోతున్నారు మీరు. అక్కడ చూస్తే మీ ఎనర్జీస్ తనకు ఇవ్వట్లేదు, మీరు మూవ్ ఆన్ అయ్యారు అనుకుంటున్నారు వాళ్ళు. తను మూవ్ ఆన్ అవ్వాలన్నా అవ్వలేకపోతున్నారు, స్టక్ అయిపోయి ఉన్నారు. ఓకేనా? సో నేను ఓవరాల్ ఎనర్జీస్ చెప్తున్నాను ఇక్కడ. సో ఇక వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని మర్చిపోవడం చాలా కష్టం అంటున్నారు. అక్కడ ఫైట్ చేస్తున్నారు అనేది కనబడుతుంది. మిమ్మల్ని మర్చిపోలేక ఇంకా అంటే ఈ పర్సన్ నుంచి ఎస్కేప్ అవుతూ అక్కడ హ్యాపీగా అయితే లేరు. తన విషయంలో అంటే థర్డ్ పార్టీ విషయంలో ఏదో ఒక జడ్జిమెంట్ తీసుకోవాలని కన్ఫ్యూజన్లో ఉన్నారు. అక్కడ ఉన్నా కూడా ఎనర్జీస్ మీ వైపే లాగుతున్నాయి అన్నమాట. మనిషి అక్కడ, మనసు ఇక్కడ అనమాట. ప్రేమ అయితే మీ మీద ఉంది. అక్కడ కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది. తను హీల్ అవ్వడానికి అయితే కొంచెం టైం కావాలట. మీకు చీటింగ్ ఎనర్జీస్ చేసిన దానికి తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. స్టక్ అయిపోయానని తను చెప్తున్నారు. మీరు తన నుంచి దూరం వెళ్ళొద్దు అని తన మనసు చెప్తుంది. బట్ మీరు చాలా ఇంట్యూటివ్. తను అక్కడ ఏం ఫీల్ అవుతున్నారో తెలియకపోయినా చాలా సీక్రెట్గా ఉంటున్నారు అన్నమాట. ఓకేనా? అంటే మీ విషయంలో ఇక్కడ ఏంటంటే క్లియర్గా లిటరల్గా చెప్పాలంటే చాలా అబ్సెషన్ ఉంది మీ విషయంలో చీట్ చేసిన దానికి. సో ఇక్కడ వీళ్ళు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే రిగ్రెషన్ ఉంది, గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఓకేనా? మిమ్మల్ని వదిలి మూవ్ ఆన్ అవ్వలేను, ఈ రిలేషన్ గివప్ చేయలేను, మిమ్మల్ని వదిలి బతకలేను, ఒక క్లారిటీ ఒక యాక్షన్ అయితే తీసుకుంటాను. సో ఈ రిలేషన్ని అయితే గివప్ చేయను, చాలా అబ్సెషన్లో ఉన్నారు మీ పార్ట్నర్, మిమ్మల్ని వదిలి బ్రతకలేను అంటున్నారు. సో అట్లాంటి పర్సన్ ఈ పర్సన్ అన్నమాట. ఓకేనా? వీళ్ళు యాక్షన్ తీసుకోవాలనే ఆలోచనలు అయితే ఉన్నారు వీళ్ళు డెఫినెట్గా. ఓకేనా? సో ఇంకా ఇక్కడ రాశి పరంగా వచ్చేసి మేషరాశి వాళ్ళు ఉన్నారు. ఓకేనా? సో ఇవి వచ్చేసి ఎనర్జీస్ అండి. నెంబర్స్ వచ్చేసి చెప్తాను. Numbers 14, 9, 12, 1, 5, 1, 1, 1 చాలా ప్రామినెంట్గా ఉంది. చూడండి ఇక్కడ లాస్ట్ కార్డు కూడా ఎంపరర్ కార్డు వచ్చింది. వీళ్ళు ఎంత ఈగోయిస్టిక్ అండ్ స్టబాన్ పర్సన్ అంటే చాలా డామినేటింగ్ పర్సన్ అనమాట. కొంచెంమంది ఇమ్మెచ్యూర్డ్ పర్సన్స్ కూడా ఉన్నారు ఇక్కడ. సో ఇదండి మన నెంబర్స్. ఇంకా వచ్చేసి నెంబర్ 17, 16, 51 41 37 ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి. ఈ నెంబర్స్ వచ్చేసి మీది కానీ మీ పార్ట్నర్ది కానీ డేట్ ఆఫ్ బర్త్ అయినా ఉండొచ్చు, లేదంటే మీరు ఇద్దరు కలిసిన ఏదైనా మెమరబుల్ డే ఉండొచ్చు. ఓకేనా? సో లేదంటే మీ ఏజ్ అయినా ఉండొచ్చు, మీ డేట్ ఆఫ్ బర్త్ అయినా ఉండొచ్చు, మీరు ఇద్దరు కలిసిన ఏదైనా మెమరబుల్ డే అయినా ఉండొచ్చు. ఓకేనా? సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చెక్ చేసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ మీకు ఒక 20 to 30% మీకు రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా friends? Thank you friends, all the best.